భారత డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో పన్నెండవసారి ఎర్రకోటపై మువ్వన్నెల జెండాను ఆవిష్కరించారు. పాకిస్తాన్కు ముష్కర మూకలకు బుద్ధి చెప్పిన ఆపరేషన్ సింధూర్ విజయాన్ని చాటి చెప్పేలా వేడుకల్ని నిర్వహించారు. సింధూర వర్ణపు దుస్తుల్లో ప్రధాని మోదీ భారత సంకల్పాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు.
దేశవ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తొలుత రాజ్ఘాట్కు వెళ్లిన ప్రధాని నరేంద్ర మోదీ మహాత్మాగాంధీకి నివాళులర్పించారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ముష్కర్ మూకలు వారికి మద్దతిస్తున్న పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూర్తో గుణపాఠం నేర్పినందుకు ప్రతీకగా సింధూర వర్ణపు దుస్తులను ప్రధాని మోదీ ధరించారు. సింధూర వర్ణంలో ఉన్న తలపాగాను సైతం ధరించారు. జాతీయ పతాకపు రంగులతో ఉన్న కండువాను మెడలో వేసుకున్నారు. రాజ్ఘాట్లో బాపుకు ప్రధాని శిరస్సు వంచి నమస్కరించి నివాళి అర్పించారు. తర్వాత ఎర్రకోట వద్దకు చేరుకున్న ప్రధాని మోదీకి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఘన స్వాగతం పలికారు. అక్కడే త్రివిధ దళాల గౌరవ వందనం స్వీకరించారు. తర్వాత ఎర్రకోటపైకి చేరుకుని జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు. జాతీయ పతాకావిష్కరణ తర్వాత వైమానిక దళంలోని రెండు ఎంఐ సెవెంటీన్ హెలికాప్టర్లు వేదికపై పూల వర్షం కురిపించాయి. వీటిలో ఒకటి జాతీయ పతాకాన్ని, మరొకటి ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉన్న జెండాను ప్రదర్శించాయి.
समारोह को अनोखा कलेवर प्रदान कर रहे हैं भारतीय वायुसेना के दो एम आई सेवनटीन हेलीकॉप्टर्स, एक राष्ट्रीय ध्वज लिए हुए आपके स्क्रीन पर फूलों की वर्षा करता हुआ और दूसरा ऑपरेशन सिंदूर को दर्शाने वाला ध्वज लिए हुए। इन हेलीकॉप्टर्स की कमान संभाल रहे हैं विंग कमांडर विनय पूनिया और विंग कमांडर आदित्य जायसवाल।
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, ఎంపీలు, ప్రముఖులు హాజరైన నేపథ్యంలో ఎత్తైన భవనాల్లో స్నైపర్లు సహా పదకొండు వేల మంది భద్రతా సిబ్బందిని మోహరించారు. ఎర్రకోట పరిసరాల్లో మూడు వేల మంది ఢిల్లీ పోలీసులు ట్రాఫిక్ను పర్యవేక్షించారు. ముందు జాగ్రత్తగా యాంటీ డ్రోన్ వ్యవస్థను మోహరించారు. ఢిల్లీ అంతటా సీసీటీవీ నిఘాను పటిష్టం చేశారు.